ఇక గగన్ మాత్రం భూమిని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. నేను భూమిని తప్పుగా అర్థం చేసుకున్నానా, లేదంటే నేను భూమి పట్ల నిజంగానే నిజాయితీగా ఉన్నానా? అసలు ఏం జరుగుతుంది? నా ఆలోచన తప్పా కరెక్టా తెలియని సందిగ్ధ స్థితిలో ఉండిపోయాను. అయినా ఆ శరత్చంద్ర కూతుర్ని నేను ఎప్పటికీ క్షమించకూడదు. భూమి మాటలకు నువ్వు లొంగిపోకూడదు అని మనసులో గగన్ అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఆయనకు ఏమైంది, ఉన్నట్టుండి అలా వెళ్ళిపోయారేంటి అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ భూమి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం శారద కృష్ణప్రసాద్తో ఇలా అంటూ ఉంటారు, అసలు ఏం జరుగుతుంది, మనం ఇలాగే ఉంటే ఎలా చెప్పు,
మనం ఏదో ఒకటి చేసి ఇద్దరిని కలపాలని అనుకున్నాం కదా అని అంటూ ఉంటే అంతలో జానకి రామలక్ష్మి ఇద్దరు వస్తారు. ఏమైంది అలా ఉన్నారేంటి అని అంటూ ఉంటే, మనం ఈ సీతారాముల కళ్యాణంలో గగన్ భూమిల పెళ్లి చేయాలని మనం అనుకున్నాం, కానీ వాళ్ళిద్దరు చూస్తు తీరు చూస్తుంటే మాత్రం ఇద్దరు ఒకటే ఎలా అనిపించట్లేదు అనే విధంగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు జానకి ఎలాగైనా సరే వీళ్ళిద్దరి పెళ్ళి జరిపించాలి అనే విధంగా అంటూ ఉంటుంది.
కానీ గగన్ గాడు భూమి మెడలో ఎలా తాళి కడతాడో నాకేం అర్థం కావట్లేదు. ఒకటనుకుంటే ఒకటి జరుగుతుంది. కంగారు పడకండి బాబాయ్, ఎందుకంటే నా దగ్గర ఒక మంచి సలహా ఉంది, ఇదిగోండి తాయెత్తు అనే విధంగా అంటూ వెంటనే తాయెత్తును ఇవ్వగానే ఒక్కసారిగా ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఈ తాయెత్తు ఏంటి, ఈ తాయెత్తులోనే మంగళసూత్రాలు ఉన్నాయి అనే విధంగా అంటూ తాయెత్తును తెరిచి చూపించగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక దీంతో వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది. మీరే ఎలాగైనా ఈ తాయెత్తును గగన్ చేత భూమి మెడలో కట్టించండి అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే, కానీ వాడు కడతాడా, నాకు నమ్మకం లేదమ్మా.
కట్టాలి, కట్టేలా మనమే చేయాలి, నేను గగన్ చేత తాళి కట్టించే బాధ్యత నాది అనే విధంగా అంటూ వెంటనే జానకి తాళిబొట్టును తీసుకుంటుంది.
నేను గగన్ చేత తాళి కట్టించే బాధ్యత నాది, ఎందుకంటే నేను గగన్తో మాట్లాడి తాళి కట్టేలా నేను చేస్తాను. అమ్మా నువ్వు చేయాల్సింది ఏం లేదమ్మా, నువ్వు ఇదొక తాయెత్తని శ్రీరాముల కళ్యాణం జరగక ముందు ఇక్కడ ఒకరి పెళ్లి జరగాలి, కానీ పెళ్లికి బదులు ఈ తాయెత్తు తన మెడపై కట్టమని నువ్వు చెప్పమ్మా. అప్పుడు ఖచ్చితంగా భూమి మెడలో గగన్ ఆ తాయెత్తనుకుని కట్టేస్తాడు. కానీ ఆ తరువాత అది తాళి అని మనమే చెప్పాలి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. కానీ ఇలా చేయటం కరెక్ట్ కాదు. వీళ్ళు దేవుని సన్నిధిలో ఒకటి కావాలని మనం ఈ ప్రయత్నం చేస్తున్నాము అని జానకి అంటూ వెంటనే తాళిని తీసుకొని గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ గగన్ అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే జానకి మాత్రం, మేము పిలవగానే మీరు వచ్చారు, చాలా సంతోషం బాబు. అలాగే సీతారాముల కళ్యాణం జరగక ముందు ఈ గుళ్ళో ప్రతి ఏటా పెళ్లి జరిపించటం మా ఆనవాయితీ. కానీ ఇప్పుడు పెళ్లి చేయాలనుకునే దంపతులు ఇప్పుడు సిద్ధంగా లేరు. అందుకే ఈ తాయెత్తును పెళ్లి కాని అమ్మాయి మెడలో కట్టుబాబు అని అనగానే అప్పుడు వెంటనే గగన్ అలానే చూస్తూ ఉంటారు. ఈ తాళిని నేను కట్టలేను. అలా అంటే ఎలా బాబు? సీతారాముల నమ్మకం ఉంచి నువ్వు తాళి కట్టు, నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పగానే అప్పుడు వెంటనే గగన్ అలానే చూస్తూ ఉంటారు. అమ్మ భూమి ఇలా రామ్మ అని అనగానే వెంటనే భూమి గగన్ ముందు వచ్చి నిలబడుతుంది. తన మెడలో ఈ తాయెత్తును కట్టుబాబు అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక నక్షత్ర, అపూర్వ, ఏంటి మమ్మీ అక్కడ ఏం జరుగుతుంది? అది నాకు కూడా ఏం అర్థం కావట్లేదు బేబీ, నేను కూడా నీలాగే చూస్తున్నాను కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అలా భూమి మెడలో తాయెత్తును వెయ్యగానే అందరు కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అప్పుడు గగన్కి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు. భూమి కూడా అలానే చూస్తూ ఉండిపోతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది మమ్మీ అని నక్షత్ర అంటూ ఉంటుంది కోపంగా. అసలేంటి ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ మాత్రం, ఏం జరుగుతుందో నీకు తెలీదా పూర్వ అని కావాలని అంటూ ఉంటే ఈ కేపీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, కొంప తీసి ఇప్పుడు మాట్లాడకపోవటమే బెటరా అని అంటూ ఉంటే అంతలో నక్షత్ర కోపంగా వచ్చి, అసలేంటి ఏమనుకుంటున్నా, నా బావ ఏదో తెలియక నీ మెడలో ఈ తాయెత్తులు వేస్తే నువ్వు వేయించుకుంటావా? అయినా పెళ్లి కాని అమ్మాయిని నేనున్నాను కదా, వేస్తే నా మెడలో వేయాలి, తన మెడలో నువ్వెందుకు వేస్తావు బావా?
నక్షత్ర కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే జానకి మాత్రం ఎవరైతే ఏంటమ్మా, అప్పుడు ఇక్కడే ఆ అమ్మాయి కనిపించింది, అందుకే ఇలా రమ్మని ఈ తాయెత్తును వేయించాను, అయితే నా మెడలో వేయించండి, తన మెడలో కాదు అని అంటూ వెంటనే ఆ తాయెత్తును తెంపబోతూ ఉండగా ఆగు నక్షత్ర అని అంటూ రామలక్ష్మి రాగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు అది ఏమనుకుని ఆ తాళిని తెంపాలని చూస్తున్నావు అని అనగానే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి తాళ? అవును, నువ్వు కట్టింది పసుపు తాడు అని విధంగా అంటూ తాయెత్తును ఓపెన్ చేసి చూయించగానే అందులో మంగళసూత్రాలను చూసి ఒక్కసారిగా షాకింగ్గా గగన్ ఉండిపోతాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయిని నిన్ను ఒకటి చేయాలనే మేము ఈ విధంగా చేశాము. మనసులోని ప్రేమను చంపుకొని బయటికి అలా ఉండటం ఎలా సాధ్యపడుతుంది అని రామలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు వెంటనే కోపంగా గగన్ భూమినే చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక నేను బ్రతకను, బావలేని బ్రతుకు నాకు అక్కర్లేదు, నేను చచ్చిపోతాను అని అంటూ కోపంగా ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది నక్షత్ర. నక్షత్ర నక్షత్ర అని అంటూ ఇక వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక అప్పటికే నక్షత్ర డోర్ లాక్ చేసుకుంటుంది. ఫ్యాన్కి అలా చీరను వేసి కడుతూ ఉంటే అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. బేబీ ప్లీజ్ బేబీ, అలాంటి పని చెయ్యకు, నాకు నువ్వు ముఖ్యం. వద్దు మమ్మీ, అయిపోయింది, ఇక బావ పెళ్ళి జరిగిపోయింది. తాయెత్తని చెప్పి మోసం చేసి బావకి పెళ్లి చేశారు, మరి నేను వద్దు మమ్మీ, ఇక నేను జీవించలేను బావ లేకుండా, బాయ్ మమ్మీ అనే విధంగా అంటూ అలా ఉరేసుకోబోతూ ఉండగా అంతలో గగన్ వచ్చి వెంటనే డోర్ని బద్దలు కొట్టగానే నక్షత్ర అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక గగన్ కోపంగా వచ్చి నక్షత్రాన్ని దింపి చెంప పగల కొట్టగానే అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.